Hey all, welcome to my channel. Today వీడియోలో నేను 6 డీటాక్స్ డ్రింక్స్ చూపిస్తున్నాను. మండే టు సాటర్డే వరకు డీటాక్స్ డ్రింక్స్ చూపిస్తున్నాను. ఈ 6 డీటాక్స్ డ్రింక్లో ఒక్కొక్క దానికి ఒక్కొక్క యూసేజెస్ ఉన్నాయన్నమాట. First blue pea water. ఈ ఫ్లవర్ని blue pea flower, butterfly flower అంటారు. ఈ ఫ్లవర్ని మన రోజు డైట్లో తీసుకోవటం వల్ల చాలా యూజెస్ ఉన్నాయి. ఈ డ్రింక్ చేసుకోవటం చాలా ఈజీ. ఫస్ట్ వన్ బౌల్ తీసుకొని అందులో 250 ml water వేసుకోవాలి. అది కొద్దిగా బాయిల్ అవుతున్నప్పుడు అందులో 5 టు 6 ఫ్లవర్స్ వేసి బాగా బాయిల్ చేసుకోవాలి. ఫ్లవర్స్కున్న కలర్ అంతా వాటర్లోకి రిలీజ్ అవుతుంది. అప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. తరువాత ఇది కొద్దిగా గోరువెచ్చగా అయిన తరువాత అందులో ఫ్లవర్స్ తీసేసి వాటర్ని మనం స్ట్రెయిన్ చేసుకోవాలి. ఈ బ్లూ పీ వాటర్ అనేది హెల్త్కి చాలా మంచిది. ఇందులో high amount of antioxidant, anti inflammatory drink అనమాట. బ్రెయిన్ని బూస్ట్ చేస్తుంది, ఐసైట్ని ఇంప్రూవ్ చేస్తుంది, బ్లడ్ షుగర్ లెవెల్స్ని కంట్రోల్ చేస్తుంది. తరువాత ఇది స్కిన్కి, హెయిర్కి, డైజెషన్కి, ఇమ్యూనిటీకి, స్ట్రెస్, డిప్రెషన్కి కంట్రోల్ చేస్తుంది. ఇది మంచి డ్రింక్ అనమాట. ఇందులో కొద్దిగా సిట్రిక్ యాసిడ్ వేయటం వల్ల, అంటే లెమన్ వేయటం వల్ల దీని కలర్ అనేది చేంజ్ అవుతుంది. ఈ డ్రింక్ తీసుకోవటం వల్ల మైండ్ అనేది రిఫ్రెష్ అవుతుంది. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ డ్రింక్ అయితే బెస్ట్ డ్రింక్ అనమాట. చాలా టేస్టీగా ఉంటుంది. మన నెక్స్ట్ డీటాక్స్ డ్రింక్ వచ్చి టర్మరిక్ అండ్ జింజర్తో చేస్తున్నాము. టర్మరిక్ అనేది హెల్త్కి చాలా మంచిదన్నమాట. ఇది కొలెస్ట్రాల్ని కంట్రోల్ చేస్తుంది, ఇమ్యూనిటీకి చాలా బాగా యూజ్ అవుతుంది. జింజర్ కూడా, జింజర్ డైజెషన్ ప్రాబ్లమ్స్ని కంట్రోల్ చేస్తుంది. ఇది హెల్త్కి చాలా మంచిది. ఈ డ్రింక్ చేసుకోవటం చాలా ఈజీ. నేను ఈ డ్రింక్ కోసం నేను fresh ginger, fresh turmeric use చేస్తున్నాను. కావాలంటే మీరు టర్మరిక్ పౌడర్ అయినా వేసుకోవచ్చు. ఫస్ట్ ఒక 250 ml water అలా తీసుకొని బాయిల్ అవుతున్నప్పుడు ఇందులో కొద్దిగా ఒక చిన్న అల్లం ముక్క, కొద్దిగా పసుపు ముక్క రెండు తురుముకొని వేసుకోవాలి. ఇవి బాగా బాయిల్ అయిన తర్వాత స్టవ్ని ఆఫ్ చేసుకోవాలి. ఇది బాగా గోరువెచ్చగా అయిన తర్వాత స్ట్రెయిన్ చేసుకొని తీసుకోవాలి. ఈ టర్మరిక్ జింజర్ అనేది రెయినీ సీజన్లో కూడా బాగా యూజ్ అవుతుంది. ఇది స్ట్రెయిన్ చేసుకున్న తర్వాత కొద్దిగా హనీ వేసుకొని అంతా మిక్స్ చేసుకొని తాగేయాలి. ఈ డ్రింక్ కూడా చాలా టేస్టీగా ఉంటుంది, రీఫ్రెషింగ్గా ఉంటుంది. మనం కాఫీ, టీ తాగటం కన్నా ఇలాంటి డ్రింక్స్ చేసుకొని తాగటం వల్ల హెల్త్కి చాలా మంచిది. మన నెక్స్ట్ డ్రింక్ వచ్చేసి పుదీనా అండ్ కరివేపాకు వాటర్ అనమాట. ఈ వాటర్ కూడా చాలా మంచిది. మనకు పుదీనా అనేది ఒక హెర్బ్ అనమాట. అది చాలా మంచిది హెల్త్కి. కరివేపాకు తీసుకోవటం వల్ల హెయిర్ ప్రాబ్లమ్స్ అన్నీ సాల్వ్ అవుతాయి. హెయిర్కి చాలా మంచిది కరివేపాకు. ఈ డ్రింక్ చేసుకోవటం చాలా ఈజీ. మనకు లేతగా ఉన్న కరివేపాకు తీసుకోవాలి, కొద్దిగా పుదీనా తీసుకోవాలి. 250 ml water అలా తీసుకొని అవి బాయిల్ అవుతున్నప్పుడు కరివేపాకు, పుదీనా వేసి బాగా బాయిల్ చేసుకోవాలి. ఇలా బాయిల్ చేసుకోవటం వల్ల మనకు కరివేపాకులో, పుదీనాలో ఉండే గ్రీన్నెస్ అనేది వాటర్లోకి వచ్చేస్తుంది. తరువాత ఇది గోరువెచ్చగా ఉన్నప్పుడు గ్లాస్లోకి స్ట్రెయిన్ చేసి తీసుకోవాలి. దీన్ని ఇలా అయినా తాగేసేయచ్చు, లేదంటే హనీ వేసుకొని తాగొచ్చు. ఇది చాలా రీఫ్రెషింగ్గా ఉంటుంది. ఈ డ్రింక్స్ అన్నీ మనం తీసుకోవటం వల్ల మన మైండ్ అనేది రిలాక్స్ అవుతుంది, రీఫ్రెష్ అవుతుంది. ఈ కరివేపాకులో కూడా చాలా యాంటీ ఆక్సిడెంట్స్ ఉంటాయి. ఇది హెయిర్కి, హెల్త్కి చాలా మంచిది. మన నెక్స్ట్ డీటాక్స్ డ్రింక్ వచ్చేసి జీరా అజ్వైన్ సోంఫ్ వాటర్. ఇది చాలా మంచిదన్నమాట. ఇది బెస్ట్ ఫ్యాట్ కట్టర్ అనమాట. ఈ డ్రింక్ రోజు తీసుకోవటం వల్ల, అప్పుడప్పుడు తీసుకోవటం వల్ల, ఫుడ్ తిన్న తర్వాత ఒక గంట తర్వాత అలా తీసుకోవటం వల్ల మనకి బ్యాడ్ కొలెస్ట్రాల్ అనేది కట్ అయిపోతుంది. ఈ డ్రింక్ కూడా చేసుకోవటం చాలా ఈజీ. ఫస్ట్ ఒక 250 ml water తీసుకుని అందులో 1/2 స్పూన్ జీరా, హాఫ్ స్పూన్ అజ్వైన్, హాఫ్ స్పూన్ సోంపు వేసుకొని బాగా బాయిల్ చేసుకోవాలి. ఇవంతా బాగా బాయిల్ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారనివ్వాలి. ఇది కొద్దిగా గోరువెచ్చగా ఉన్నప్పుడు మనము స్ట్రెయిన్ చేసుకొని అయినా తీసుకోవచ్చు, లేదంటే అజ్వైన్, జీరా, సోంపు ఇవన్నీ ఓకే కదా, తినొచ్చు కదా. సో మనం దాన్ని డైరెక్ట్ అలా అయినా తీసుకోవచ్చు. ఇది బెస్ట్ కొలెస్ట్రాల్ని కరిగిచ్చేస్తుంది అనమాట. ఇది బెస్ట్ డ్రింక్. తర్వాత మన నెక్స్ట్ డీటాక్స్ డ్రింక్ వచ్చేసి లెమన్ గ్రాస్ డ్రింక్. ఈ లెమన్ గ్రాస్ అనేది ఎంతో ఫ్లేవర్ఫుల్గా ఉంటుంది. మనం కొద్దిగా 4-5 లెమన్ గ్రాస్ పీసెస్ని తీసుకొని, అవి ఫ్రెష్గా ఉన్నవైనా తీసుకోవచ్చు, డ్రై అయినా తీసుకోవచ్చు. తీసుకొని వాటిని చిన్న పీసెస్ లాగా కట్ చేసుకొని ఇలా వాటర్లో బాయిల్ చేసుకోవాలి. ఇలా బాయిల్ అవుతున్నప్పుడు ఒక హాఫ్ స్పూన్ అలా సినమన్ పౌడర్ వేసుకోవాలి. దాల్చిన చెక్క పొడి వేసుకొని ఈ రెండింటిని బాగా బాయిల్ చేసుకోవాలి. ఇవి రెండు బాగా బాయిల్ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇది కొద్దిగా గోరువెచ్చగా ఉన్నప్పుడు మనము స్ట్రెయిన్ చేసుకోవాలి. ఇలా స్ట్రెయిన్ చేసుకున్న తర్వాత ఇందులో కావాలంటే హనీ వేసుకొని తాగొచ్చు, లేదంటే అలా అయినా తాగొచ్చు. లెమన్ గ్రాస్లో ఒక డిఫరెంట్ ఫ్లేవర్ ఉంటుంది. ఆ స్మెల్ అనేది చాలా ఫ్రెష్గా ఉంటుంది. లెమన్ గ్రాస్ తీసుకోవటం వల్ల హెల్త్కి చాలా మంచిది కూడా. ఒకసారి మీకు లెమన్ గ్రాస్ అవైలబుల్ ఉంటే ట్రై చేయండి, తప్పకుండా మీకు నచ్చుతుంది. తర్వాత నెక్స్ట్ డ్రింక్ వచ్చేసి రోజ్ పెటల్స్ డ్రింక్ అనమాట. ఈ రోజ్ పెటల్స్ని మనం తీసుకోవటం వల్ల చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. ఇందులో high amount of antioxidants, anti inflammatory ఉంటాయి. తర్వాత ఇది మెటబాలిజంని ఇంప్రూవ్ చేస్తుంది. తర్వాత ఈ డ్రింక్ ఐసైట్కి కూడా బాగా యూజ్ అవుతుంది. స్కిన్కి, డైజెషన్కి, ఇమ్యూనిటీకి, స్ట్రెస్ని కంట్రోల్ చేస్తుంది. ఈ డ్రింక్ హార్ట్కి కూడా చాలా మంచిదన్నమాట. ఈ ప్రాసెస్ కూడా చాలా ఈజీ. ఒక 250 ml water తీసుకొని అవి బాగా బాయిల్ అవుతున్నప్పుడు ఒక 2 స్పూన్ రోజ్ పెటల్స్ వేసి బాగా బాయిల్ చేసుకోవాలి. అందులో ఉన్న కలర్ అంతా రిలీజ్ అవుతుంది. కలర్ రిలీజ్ అయిన తర్వాత స్ట్రెయిన్ చేసుకొని తీసుకోవాలి. ఇందులో కొద్దిగా హనీ వేసుకొని తాగొచ్చు. ఇది మీరు ఫ్రెష్ పెటల్స్తో అయినా చేసుకోవచ్చు. ఈ డీటాక్స్ డ్రింక్ అన్నీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. రోజు ఇలా ఒక ఫ్యాట్ బర్నర్ కానీ కొద్దిగా డీటాక్స్ డ్రింక్స్ కానీ ఇలా తీసుకోవటం వల్ల హెల్త్కి చాలా మంచిది. నెక్స్ట్ ఇంకా కొన్ని డీటాక్స్ డ్రింక్ చూపిస్తాను. Thank you for watching.